దేవునికి స్తోత్రం. Good morning. Good promise, God's promise. దేవుని యొక్క వాగ్దానం, మంచి వాగ్దానం, మంచి దేవుడు ఈరోజు మీకు మంచి సమయమును, మంచి రోజును అనుగ్రహించి ఉన్నాడు. ఈరోజు దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం కదా మనం. మన ప్రభు మనతో ఈరోజు ఏం మాట్లాడుచున్నాడో చూద్దామా? ద్వితీయోపదేశకాండం, పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం ఎనిమిదవ అధ్యాయం పదిహేనవ వచనం చదువుదాం రండి. యెహోవా నీ యొద్ద నుంచి సర్వరోగములను తొలగించి నీ వెరుగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి ఉన్నాడు. దేని నుంచి దూరపరిచాడు? రోగముల నుంచి. ఈరోజు ప్రభు నీకు చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నీ యొద్ద ఉన్న సర్వరోగములు. సర్వరోగములు ఏంటి? ఈరోజు అరికాలు మొదలుకొని నడునెత్తు వరకు రోగాలేనండి. ఒక ఇంటికి వెళ్తా అన్నారు, ఏమంటే అన్నీ ఉన్నాయి సార్, బీపీ ఉంది, షుగర్ ఉంది, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, నరాలు, అమ్మ లిస్టు చెప్తుంటే కంగారు వచ్చింది. అటువంటి బలహీనతలతో కానీ ఒకవేళ ఉన్నావా? లేదా ఈ రోజుల్లో ఒక ట్యాబ్లెట్ వేస్తుంటే, ఒక మందు వేస్తుంటే ఇన్ఫెక్షన్ వచ్చి ఇంకో రోగాలు వస్తున్న పరిస్థితులు అయిపోయింది. ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీలో ఉన్న, లేదా నీ కుటుంబంలో ఉన్న సర్వ రోగములు నా ప్రభు తొలగించి ఆ వ్యాధులన్నిటిల నుంచి దూరపరుస్తున్నాడు, దూరం చేసేస్తున్నాడు. సర్వ రోగములను దూరం చేసేస్తున్నాడు. వాక్యం వింటే నువ్వు ఒకవేళ హాస్పిటల్లో ఉన్నావా, లేదా నీ కుటుంబం వారు ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారా, నా ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. వచ్చిన ధనం, కష్టం అంతా నీలపాలైపోతుందా? సిల్లు సంచి అయిపోతుందా? నువ్వు ఏ రోగముతో ఉన్నావో నా ప్రభు ఈరోజు స్వస్థపరుస్తున్నాడు. యేసు నామమున నీకు స్వస్థత కలుగునుగాక. ఈరోజు రెండో శనివారం వాగ్దాన కూడిక జరుగుతుంది. ప్రతి నెల రెండో శనివారం అమలాపురం దగ్గర ఈదరపల్లిలో దేశ క్షేమము, రక్షణ, స్వస్థత కొరకు ఉపవాసముతో ప్రార్థన జరుగుతుంది. రెండు రోజుల నుంచి, నిన్న నుంచి ఉపవాసాలు ఉంటూ ఈరోజు ఉపవాసం ఉంటూ సంఘం, దైవజనులు, దైవ సేవకురాలు మీ కొరకు ప్రార్థన చేస్తారు. రండి, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. ప్రార్థించేది మేము కానీ స్వస్థపరిచేది ఆయన. ఆయనే మిమ్మల్ని స్వస్థపరుస్తున్నాడు. ఎంతో కాలం నుంచి ఎన్నో ప్రాంతాలు తిరిగి ఉండాలి.
తిరిగి తిరిగి ఒకవేళ అలిసిపోయి ఉన్నావేమో, అనారోగ్యంతో ఉన్నావేమో, నా ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. లేవలేని పరిస్థితి, నా ప్రభు ఇప్పుడే నిన్ను లేవనెత్తునుగాక. ఏ రోగం ఉంది బిడ్డ, ఆ రోగం ఉన్న చోట లేదా ఇప్పుడు నువ్వు చెయ్యి వేసుకో. నేను ప్రార్థన చేస్తూ ఉండగా ఇప్పుడే నా ప్రభు నిన్ను స్వస్థపరుస్తున్నాడు. స్వస్థత కలిగిన వెంటనే దేవుని మందిరానికి వచ్చి గొప్ప సాక్ష్యం చెప్తానని తీర్మానం చేసుకో. ఈరోజు మంచి దేవుడు మంచి వాగ్దానం నీకు చేస్తున్నాడు. ఏమని అని అంటేనండి, యెహోవా నీ యొద్ద నుండి రోగములన్నీ తొలగించుచున్నాడు, దూరం చేసేస్తున్నాడు. నా ప్రభు తప్పకుండా దూరపరుచునుగాక. నా ప్రభు నిన్ను స్వస్థపరచునుగాక. లేదా నీ బిడ్డలు బలహీనంగా ఉన్నారా, దేవుడు వాడికి స్వస్థత కలగజేయునుగాక. ఆ స్వస్థత శీఘ్రముగా నీకు లభించునుగాక. రండి, ఇంకా ఆలస్యం ఎందుకు? ఎందుకు ఇంకా ఆలోచన ఎందుకు? అద్భుతాలు నా ప్రభు నీ కుటుంబంలో జరిగిస్తున్నాడు, రోగములన్నీ తొలగిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన.
యేసయ్యానికి వందనాలు, సర్వాధికారికి స్తోత్రాలు, శక్తివంతుడానికి వందనాలు. ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి మంచి వాగ్దానము, good promise, మీ యొద్ద నుండి సర్వ రోగములు తొలగిస్తానని, వాటిని నేను దూరపరుస్తానని వాగ్దానం చేశారు.
ఆమేన్.
ఎవరైతే నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో, నీ యొద్దకు వచ్చి ప్రభువా మాకు సహాయం చేయండి అని నీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటున్నారో వారికున్న సమస్త రోగములు, రుగ్మతలు యేసు నామములో విడుదల చేయండి అయ్యా.
ఆమేన్.
నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు, సమస్తము నీకు సాధ్యమే అయ్యా. నువ్వు నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అని కూడా నువ్వు సెలవిచ్చావు కనుక సమస్త రోగములు, భయం వేధిస్తున్నటువంటి రోగములన్నీ కూడా తొలగించి అయ్యా ఈ రోజు నీ మందిరానికి వస్తున్న వారందరికీ కూడా పూర్ణ శాంతినిచ్చి నడిపించమని, ఎవరైతే ఈ వాగ్దానం నమ్ముతున్నారో తప్పకుండా వారి జీవితంలో మంచి జరుగునుగాకని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.